అమెరికాలో కాలిఫోర్నియా స్టేట్ ప్రీమౌంట్ ఏరియా సినీ లాంచ్ ధియేటర్ లో జనసేన అధినేత డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం.
అమెరికాలో ప్రభంజనం సృష్టిస్తోందని రాధారంగా మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షులు మరియు జనసేన నాయకులు బుల్లెట్ ధర్మారావు తెలిపారు. మేము కుటుంబ సమేతంగా సినిమా చూస్తున్నంతసేపు చాలా సంతోషంగా ఉందని, ఇది సూపర్ డూపర్ హిట్ అని అక్కడికి వచ్చిన ప్రేక్షకులందరూ నోటి మాట అదే మాట్లాడుకోవడం నేను విన్నానని, సినిమాలో మా మచిలీపట్నం బందరు పేరును పలుమార్లు ప్రస్తావించటం మా బందరు ప్రజలకు ఎంతో ఆనందంగా ఉందని తెలుపుతూ చిత్ర నిర్మాత మా సోదర సమానులు ఏఎం రత్నం గారికి, కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మా మచిలీపట్నం ప్రజల తరఫున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈరోజు అమెరికాలో ఈ సినిమాని నేను నా కుటుంబ సభ్యులు మరియు పవన్ కళ్యాణ్ గారి మెగా ఫ్యామిలీ, రంగా గారి అభిమానులు కులమతాలకు అతీతంగా భారీగా తరలివచ్చి ఈ సినిమాను చూడటం జరిగింది. ఈ చిత్రం విడుదల రోజున అమెరికాలోని కాలిఫోర్నియా స్టేట్ బే ఏరియా APTA ఆప్తా టీం సభ్యులు ప్రత్తిపాటి బ్రదర్స్ మరియు చిమటా శ్రీనివాసరావు, పెద్ది దుర్గానాయుడు, కంచన శ్రీకాంత్, అరిగే అనిల్, సూర్య టీం సభ్యులు థియేటర్ను బ్యానర్లతో అందంగా అలంకరించి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగినది. ఇట్లు Konidela Pawan Kalyan fans association APTA APTA team సభ్యులు, బే ఏరియా, కాలిఫోర్నియా, యుఎస్.
కొంచెం దగ్గరికి వస్తే ఒక రెండు ముక్కలు చెప్తాను. మాది మచిలీపట్నం అని, మాది మచిలీపట్నం. ఈరోజు అమెరికాలోని కాలిఫోర్నియాలో ప్రీమౌంట్ ఏరియాలో ఇక్కడ హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ గారి సినిమాని మేము ఈ రోజున చూస్తాకు వచ్చాము. చాలా గొప్పగా ఉంది. మా మచిలీపట్నం బందర్ని ఒక ఎక్కడో ఖ్యాతికి పేరు తీసుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారికి, ఏఎం రత్నం గారికి మేము ఆ జన్మంతా రుణపడి ఉంటాం. మచిలీపట్నం వాసులందరం కూడా ఈ సినిమా ఎక్కడో సూపర్గా సూపర్ సూపర్ డూపర్ హిట్. అంతేగాని కొంతమంది ఎదవలు, పనికిరాని వాళ్ళు, అట్టర్ ఫ్లాప్ అని కొంతమంది ఏని సొల్లువాగుడు అవుతున్నారు. అలాంటి మాటలు నమ్మొద్దు. ఇది పవన్ కళ్యాణ్ గారు ఎంతో శక్తివంచిన మేరకు కృషి చేసి చాలా బ్రహ్మాండంగా యాక్ట్ చేసి ఈ సినిమాకి ఒక పేరు ప్రఖ్యాతి తీసుకొచ్చి మా మచిలీపట్నానికి ఒక పేరు ప్రఖ్యాతి తీసుకొచ్చినందుకు ఏఎం రత్నం గారికి మరొకసారి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు బుల్లెట్ ధర్మారావు. నేను రాధారంగ రెండు రాష్ట్రాల అధ్యక్షుడిని, జనసేన పార్టీ నాయకుడిని. మాది మచిలీపట్నం. ఈ రోజు అమెరికాలో ఈ యొక్క కాలిఫోర్నియాలో ఈ ప్రీమౌంట్ ఏరియాలో ఈ సినిమా చూస్తున్నందుకు నాకెంతో చాలా ఆనందంగా ఉంది. మా సోదరులందరూ కూడా, మిత్రులందరూ కూడా కొంతమంది మచిలీపట్నం వాళ్ళే. వీళ్ళు ఇక్కడ కలిసినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా మన మచిలీపట్నం బందర్ అనేది ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మరి ఇక్కడ ఉండి కూడా మచిలీపట్నం అనే వాళ్ళకి మరి సినిమా రూపాన్ని అందించారు. ఇది చాలా గొప్ప పరిణామం. ఎల్లవేళ మేము పవన్ కళ్యాణ్ గారికి మేము సపోర్ట్గా ఉన్నాము. రాధారంగ మిత్రమండలి ఆయనకి ఎప్పుడు మద్దతుగా ఉంటాం. మా సావు రేవో పవన్ కళ్యాణ్ గారితోనే. జై పవన్ కళ్యాణ్ గారు.